హలో అండి అందరికీ. ఈరోజు టమాటా పప్పు క్యారెట్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా టమాటా పప్పు కావాల్సినవి కందిపప్పు కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. టమాటా ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి. కడిగి నానబెట్టుకున్న కందిపప్పులో పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా పసుపు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. టమాటా, పసుపు, కారం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న కుక్కరు స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉప్పు లాస్ట్లో వేసుకుందాం. నెక్స్ట్ ఇటువైపు నెక్స్ట్ క్యారెట్ ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కనివ్వాలి. నెక్స్ట్ ఆయిల్ వేసుకోవాలి కర్రీకి సరిపడా. ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ వేడైందండి. కొద్దిగా జీలకర్ర అది కొంచెం వేసుకొని నెక్స్ట్ ఒక పచ్చిమిర్చి, ఆనియన్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్ కొంచెం లైట్గా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాయండి. నెక్స్ట్ క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా వేగనివ్వాలండి క్యారెట్ ముక్కల్ని. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ పప్పు కూడా 3 విజిల్స్ వచ్చేసాయండి.
పప్పు ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒకసారి పప్పు ఉడికిందో లేదో చూసుకుందామండి. పప్పు ఉడికిపోయింది. ఒకసారి గంటతోటి ఇట్లా మెదుపుకొని పప్పుకు సరిపడా సాల్ట్ వేసుకొని పప్పుకు పోపు పెట్టుకుందాం. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఒకసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉడికించుకుందాం. అలాగే నెక్స్ట్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి ఉడికొచ్చిన తర్వాత దించుకుందాం. ఇక్కడ క్యారెట్ కూడా వేగుతుందండి. ఒకసారి కలుపుకుందాం. చిన్న మంట మీద వేయించుకోవాలి. క్యారెట్ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇక్కడ పప్పు అయితే చిక్కబడిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పప్పు పోపు పెట్టుకోవడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. గిన్నె పెట్టుకోవాలి. దానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనివ్వాలండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఫస్ట్ కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, నెక్స్ట్ ఎండుమిర్చి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి వేగిపోయాయండి. కొంచెం కరివేపాకు, పోపు అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ పప్పులో వేసుకుందామండి పోపు.
టమాటా పప్పు రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, సూపర్గా ఉంటుంది టేస్ట్. నెక్స్ట్ ఇక్కడ క్యారెట్ కూడా వేగుతుందండి, ఇంకా కొద్దిగా వేగాలి. సగం వరకు వేగిపోయింది, ఇంకా కొద్దిసేపు వేయించుకుందాం. చిన్న మంట మీదనే వేయించుకోవాలండి, బాగా ఉడుకుతుంది క్యారెట్ లోపల. ఇంకా సన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ అయితే వేగిపోయిందండి, ఒకసారి కలుపుకుందాం. నెక్స్ట్ దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కొద్దిగా పసుపు, సరిపడా సాల్ట్, సరిపడా కారం, కొద్దిగా ధనియాల పొడి కొంచెం అండి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చిన్న మంట మీదే పెట్టుకొని వేయించుకోండి, లేకపోతే మసాలాలన్నీ మాడిపోతాయి. ఒక నిమిషం అలా ఉంచుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. మసాలాలన్నీ వేగిపోయాయి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే టమాటా పప్పు క్యారెట్ ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.